కొత్తూరు మండల కేంద్రంలో MMS కార్యాలయంలో జరిగిన మహాజన సభా సమావేశంలో కొత్తూరు APMపై నియమాల ఉల్లంఘన మరియు అవినీతి అక్రమాల గురించి ప్రశ్నించిన మండల మహిళా మరియు గ్రామ మహిళా సంఘాల అధ్యక్షులు. ఈరోజు కొత్తూరు మండల కేంద్రంలో MMS కార్యాలయంలో మహాజన సభా సమావేశంలో కొత్తూరు మండల మహిళా సంఘం మరియు గ్రామ సంఘాల అధ్యక్షులు ఎల్సీ గారికి APM చేస్తున్న నియమాల ఉల్లంఘన, అలాగే APM చేసిన అవినీతి అక్రమాల గురించి తెలిపారు. ఈ సమావేశానికి మండల మహిళా సంఘ అధ్యక్షులకు మరియు కమిటీ సభ్యులకు అలాగే గ్రామ మహిళా సంఘ అధ్యక్షులకు సమాచారం ఇవ్వకుండా, నోటీసు ఇవ్వకుండా తనకు నచ్చిన వారిని పిలిపించుకుని తన అవినీతికి అక్రమాలకు అనుకూలంగా ఉండే MMS మండల కమిటీ బాడీని ఎన్నిక చేయాలని చూస్తుందని ఎల్సీ గారికి తెలిపారు.
చెప్తేనే మాకు నమ్మకము.
అకౌంటెంట్ దగ్గర ఉందో, APM దగ్గర ఉందో, తాళాలు ఎవరి దగ్గర ఉందో మాకైతే తెలియదు. నాకైతే ఇంతవరకు హ్యాండ్ వర్క్ చేయలేదు. తీర్మానం చెక్కులు అంటే సంతకాలు పెట్టామంటే పెట్టేస్తున్నాను, నీకు చెప్పాను కదా, వాళ్ళు తీర్మానం రాస్తున్నారు. కానీ ఆ డబ్బులు ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నాయి అనేది నాకు మాత్రం తెలియదు సార్. నేను సంతకాలు పెట్టమంటేనే పెడుతున్నాను.
మరి ఆ బుక్ నువ్వు బాధ్యతగా ఇస్తానంటేనే మేము వెళ్తాము, లేకపోతే ఆవిడకి అడుగుతాం.
బుక్ మేము అడిగాం సార్, అడిగితే నాకు సంబంధం లేదు, నాకు
ఇప్పుడు లేదంటుంది.
అడిగితే మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు, మాకైతే
మామూలు మాట్లాడండి.
అవసరం లేదు అని అంటుంది.
ఇప్పుడు గొడవ వద్దని వస్తుంది.
హ్యాండ్ లేదు, బుక్ ఇమ్మంటే ఇవ్వకుంటుంది, చేయలేదు అంటుంది.
మాకు MMS బుక్ ఏమన్నారంటే మాకు ఎవరు హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్, మీరు మాకు హ్యాండ్ ఓవర్ చేయండి, మేము మీకు హ్యాండ్ ఓవర్ చేయడం కదా. మరి అది బుక్ అంటే పట్టించుకోకండి అన్నారు సార్.
మాకేట అవసరం అవసరం ఇవ్వదట ఆవిడ.
గొడవ చేయకండి అని అంటారు.
ఇవ్వదంటే పట్టించుకున్నాం.
నాకు ఏట అవసరం మీరు బుక్
బుక్కులు లేవట.
ఎవరు ఏమొచ్చి నాకేం
ఇస్తానని అడుగుతుంది.
ఈవిడ అడిగింది, అడిగితే
చేయలేదు అంటుంది.
ఏం చేయలేదు అంటుంది.
నాకు హ్యాండ్ ఓవర్ చేసేవాళ్ళు.
కొంతమంది సిఎఫ్లకి తెలుసు, కొంతమంది సిఎఫ్లకి తెలియదు, కొంతమంది అధ్యక్షులకి తెలుసు, కొంతమందికి అధ్యక్షులకి తెలియదు. నేను MMSలో మండల అధ్యక్షురాలిని, కానీ కనీసం అకౌంటెంట్ అయినా APM అయినా మహాజన సభ పెట్టుకుంటున్న మనిషి నాకు చెప్పాలి.
మీ పేరు?
నా పేరు రవ్వల జయమ్మ. నేను మండలానికి 3 సంవత్సరాలు అయింది MMS అధ్యక్షురాలిని. కానీ 8వ నెలలో నా నోటీస్ ఇచ్చారు మహాజన సభ అనేసి. 8వ నెల నుంచి ఇప్పటి వరకు ఒక్క మీటింగ్ కూడా జరగలేదు. గత నెల ఎన్నో తారీఖున, 18వ తారీఖున, 22వ తారీఖున ఈసీ మీటింగ్ అని పెట్టారు. ఈసీ మీటింగ్ అనేసి పెట్టేసి మాకెవ్వరికి తెలియకుండా ఎంతమంది వస్తే అంతమందితో సంతకాలు పెట్టించుకుంది. ఇంక ఎగస్ట్రా పెట్టించుకు దొంగ సంతకాలు పెట్టించుకొని మహాజన సభ అనేసి తీర్మానించారట. అది డౌట్ మీద నేను మహాజన సభ తీర్మించుకున్నారట. నాకు తీర్మానం బుక్ కావాలి అన్నాను. అయితే నాకు మీరు హ్యాండ్ వర్క్ చేశారా ఏట అనేసి నా ఒక్క మాటలో తేలిపేసింది.